నా ఈ చిన్న ప్రయత్నంలో పొరపాట్లు జరిగితే Allah ను క్షమించమని వేడుకుంటున్నాను. ఈ వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన Allah పేరుతో ప్రారంభిస్తున్నాను.
Ayat number one ninety-four. الشهر الحرام بالشهر الحرام والحرمات قصاص، فمن اعتدى عليكم فاعتدوا عليه بمثل ما اعتدى عليكم واتقوا الله واتقوا الله واتقوا الله واعلموا أن الله مع المتقين.
ఆయత్ నెంబర్ నూట తొంభై నాలుగు. నిషిద్ధ మాసం. నిషిద్ధ మాసానికి బదులుగా ఉన్నది నిషేధాజ్ఞలు సరి సమానంగా వర్తిస్తాయి. మీపై ఎవరైనా దౌర్జన్యానికి ఒడిగడితే మీరు కూడా వారిపై ఆ మేరకు ప్రతీకారం తీర్చుకోండి. Allah కు భయపడుతూ ఉండండి. Allah భక్తి గలవారికి తోడుగా ఉన్నాడన్న విషయాన్ని తెలుసుకోండి. హిజ్రీ ఆరో సంవత్సరంలో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పద్నాలుగు వందల మంది సహచరులను వెంటబెట్టుకుని ఉమ్రాహ్ చేసే నిమిత్తం మక్కాకు బయలుదేరారు. అయితే మక్కా నగరంలో ప్రవేశించేందుకు అవిశ్వాసులు అనుమతించలేదు. వచ్చే ఏడాది కేవలం మూడు రోజుల పాటు నగరంలోకి వచ్చి ఉమ్రాహ్ చేసుకోవచ్చని అంగీకారం కుదిరింది. అది జీకాదా నెల. అది నిషిద్ధ మాసాలలోని ఒక మాసం. మరుసటి సంవత్సరం ముస్లింలు అదే మాసంలో ఉమ్రాహ్ సంకల్పంతో బయలుదేరినప్పుడు Allah ఈ ఆదేశాలను అవతరింపజేశాడు. దీని భావం ఏమిటంటే, ఈసారి కూడా మక్కా విశ్వాసులు ఈ నెలకు గల పవిత్రతను కాలరాచి క్రిందసారి వలె మిమ్మల్ని మక్కా నగరంలో అడుగుపెట్టనివ్వకుండా అడ్డుకుంటే మీరు మాత్రం ఊరుకోవద్దు. శక్తియుక్తులన్నింటినీ వడ్డీ వారితో పోరాడండి. ప్రత్యర్థి వర్గం వారు నియమాలను ఉల్లంఘించినప్పుడు మీరు చేతులు నలుపుకుంటూ కూర్చోనవసరం లేదు. దెబ్బకు దెబ్బ కొట్టి వారికి గుణపాఠం నేర్పండి. ఇబ్నే కసీర్. ఆయత్ నెంబర్
one ninety-five. وأنفقوا في سبيل الله ولا تلقوا بأيديكم إلى التهلكة وأحسنوا إن الله يحب المحسنين.
ఆయత్ నెంబర్ నూట తొంభై ఐదు. Allah మార్గంలో ఖర్చు పెట్టండి, చేజేతులా మిమ్మల్ని మీరు వినాశం పాలు చేసుకోకండి, ఉత్తమముగా మసులుకోండి. నిస్సందేహంగా Allah ఉత్తమంగా వ్యవహరించే వారిని ప్రేమిస్తాడు. చేజేతులా వినాశం పాలు చేసుకోకండి అన్న ఈ వచనానికి పలువురు పలు వ్యాఖ్యానాలు చెప్పారు. దైవ మార్గంలో పిసినారులుగా వ్యవహరించడం వినాశానికి హేతువని కొందరు, జిహాదును విడనాడటమే వినాశానికి మూల కారణం అని మరికొందరు, నిరంతరం పాపాలు చేస్తూ పోవడమే వినాశానికి అసలు ప్రాతిపదిక అని ఇంకొందరు అభిప్రాయపడ్డారు. జిహాద్ను పరిత్యజించి పిరికివారుగా జీవించగోరినా దైవమార్గంలో ఖర్చు పెట్టకుండా తమ చేతిని కట్టిపడేసుకున్న దాని పరిణామం ఒక్కటే: మీ శత్రువు బలపడతాడు. అతని దృష్టిలో మీకు పూచిక పుల్లంత విలువ కూడా లేకుండా పోతుంది. ఫలితంగా అతడు మిమ్మల్ని అణచివేసే వ్యూహాన్ని రచిస్తాడు. అలాగే మనిషి చేసిన తప్పును తలుచుకుని సిగ్గుతో కుచించుకుపోయే బదులు నిరంతరం పాపాలు చేస్తూ పోయాడనుకోండి, అది పరలోకం దృష్ట్యా అతని పాలిట వినాశకరంగా పరిణమిస్తుంది. ఆయత్ number
one ninety-six. وأتموا الحج والعمرة لله فإن أحصرتم فما استيسر من الهدي ولا تحلقوا رؤوسكم حتى يبلغ الهدي محله فمن كان منكم مريضا أو به أذى من رأسه ففدية أذى من رأسه ففدية من صيام أو صدقة أو نسك فإذا أمنتم فمن تمتع بالعمرة إلى الحج فما استيسر من الهدي فمن لم يجد فصيام ثلاثة أيام في الحج وسبعة إذا رجعتم تلك عشرة كاملة ذلك لمن لم يكن أهله حاضر المسجد الحرام واتقوا الله واعلموا أن الله شديد العقاب.
ఆయత్ నెంబర్ నూట తొంభై ఆరు. హజ్ ఉమ్రాలను Allah కొరకు పూర్తి చేయండి. ఒకవేళ మీరు నిలువరించబడితే మీరు ఇవ్వగలిగిన కుర్బానీని ఇచ్చివేయండి. మీరు ఇచ్చే కుర్బానీ కుర్బానీ స్థలానికి చేరనంత వరకు శిరోముండనం చేయించుకోకండి.
అయితే మీలో వ్యాధిగ్రస్తులుగా ఉన్నవారు లేదా తలలో బాధ ఉన్నవారు శిరోముండనం చేయించుకుంటే పర్వాలేదు. కానీ వారు దీనికి పరిహారంగా ఉపవాసం ఉండటము, దాన ధర్మాలు చేయటము, కుర్బానీ ఇవ్వటము చేయాలి. మరి ఆ తర్వాత చిక్కుల నుంచి నివారింపు నుంచి ప్రశాంతతను పొంది ఉన్న స్థితిలో మీలో ఎవరైనా ఉమ్రాహ్ మొదలుకొని హజ్ వరకు సంకల్పం బూని ప్రయోజనం తమత్తు పొందినట్లయితే వారు తమ వద్దనున్న కుర్బానీని ఇచ్చివేయాలి. కుర్బానీ ఇవ్వలేని వారు హజ్ దినాలలో మూడు రోజులు ఉపవాసం పాటించాలి. హజ్ నుండి తిరిగి వచ్చిన తర్వాత ఏడు రోజులు ఉపవాసం ఉండాలి. ఈ విధంగా మొత్తం పది ఉపవాసాలు అవుతాయి. మస్జిద్ హరాంకు సమీపంలో ఉండని వారికి మాత్రమే ఈ ఆదేశం వర్తిస్తుంది. ప్రజలారా, Allah కు భయపడుతూ ఉండండి. Allah కఠినంగా శిక్షించేవాడన్న సంగతిని తెలుసుకోండి. అంటే హజ్ లేక ఉమ్రా కొరకు ఒకసారి దీక్ష బూనిన తరువాత దానిని పూర్తి చేయడం అనివార్యం. అది నఫీల్ హజ్, నఫీల్ ఉమ్రా అయినా సరే. ఐసరుత్తు ఫాసీర్. ఒకవేళ మార్గం మధ్యలో శత్రువులు మిమ్మల్ని అడ్డుకోవడమో లేక మీరు తీవ్రంగా రోగగ్రస్తులవడమో జరిగితే అక్కడ ఒక పశువును, మేకను గాని ఆవును గాని ఒంటిలో ఏడో భాగం గాని జిబహా చేసి శిరోముండనం చేయించుకుని దీక్ష నుంచి బయటపడవచ్చు. హుదైబియా ఒప్పందం సందర్భంగా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మరియు ఆయన ప్రియ సహచరులు రజియల్లాహు తఆలా అన్హులు ఈ విధానాన్నే అవలంబించారు. హుదైబియా స్థలం మక్కా పొలిమేర్లకు ఆవల ఉంది. ఫతహుల్ ఖదీర్. అసంపూర్ణంగా ఉండిపోయిన ఆ హజ్ లేక ఉమ్రా యాత్రను మరు సంవత్సరం పూర్తి చేసుకోవాలి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూడా హిజ్రీ శకం ఆరో ఏట చేయలేకపోయిన ఉమ్రాను హిజ్రీ శకం ఏడో ఏట ఖజా పూర్తి చేశారు. అంటే హజ్ క్రియలన్నీ పూర్తి అయ్యే వరకు శిరోముండనం చేయించుకోరాదని దీని భావం. అత్యవసర పరిస్థితులు ఏర్పడి ఉంటే అది వేరే విషయం. సాధారణ పరిస్థితులు ఉన్నప్పుడు, శాంతి భద్రతలు నెలకొని ఉన్నప్పుడు మాత్రం క్రమబద్ధంగా హజ్ క్రియలన్నింటినీ నెరవేర్చిన తరువాతే శిరోముండనం చేయించుకోవాలి. అంటే ఇహ్రాం దీక్షను విరమించాలి. శిరోముండనం చేయించుకోవడం తప్ప వేరే మార్గాంతరం లేని పరిస్థితి ఎవరికైనా ఆసన్నమైతే అప్పుడు వారు తల క్షవరం చేయించుకోవచ్చు. కానీ వారు ఈ చర్యకు పరిహారం చెల్లించాలి. హదీస్ ప్రకారం ఇలాంటి వ్యక్తి ఆరుగురు నిరుపేదలకు అన్నం తినిపించాలి, లేదా ఒక మేకను జిబహా చేయాలి, లేదా మూడు రోజుల పాటు ఉపవాసం ఉండాలి. మొదటి రెండు ఫిదియాలు ఇవ్వవలసిన చోట విషయంలో భిన్నాభిప్రాయాలు ఏర్పడ్డాయి. పేదవారికి అన్నం పెట్టడమైనా మేకను జిబహా చేయడమైనా మక్కా ప్రాంతంలోనే జరగాలని కొందరంటున్నారు. ఉపవాసాల మాదిరిగా ఈ పరిహారం కూడా ఎక్కడైనా చెల్లించవచ్చని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. ఇమాం షౌకాని రెండో అభిప్రాయాన్నే సమర్థించారు. ఫతహుల్ ఖదీర్. హజ్లో మూడు రకాలున్నాయి. ఒకటి హజ్జే ఇఫ్రాద్, రెండు హజ్జే ఖిరాన్, హజ్జే తమత్తు, హజ్జే కిరాన్.
హజ్ మరియు ఉమ్రా రెండింటినీ కలిపి సంకల్పం చేసుకుని ఇహ్రాం కట్టుకుంటే అది హజ్జే ఖిరాన్ అనబడుతుంది. ఈ మొదటి రెండు పరిస్థితుల్లోనూ హజ్ క్రియలన్నీ నెరవేరే వరకు ఇహ్రాం ఇప్పడం సమ్మతం కాదు. హజ్జే తమత్ ఈ పద్ధతి ప్రకారం కూడా హజ్ మరియు ఉమ్రాల సంకల్పంతో ఇహ్రాం దీక్ష పూనబడుతుంది. అయితే మొదట కేవలం ఉమ్రాహ కోసం ఇహ్రాం వస్త్రం కట్టుకుంటారు. ఉమ్రాహ చేయగానే ఇహ్రాం ఇప్పబడుతుంది. తిరిగి జిల్హజ్ నెల ఎనిమిదో తేదీన మక్కాలోనే హజ్ కోసం మళ్ళీ ఇహ్రాం కట్టుకోవడం జరుగుతుంది. తమత్తు అంటే సౌలభ్యం పొందడం అని అర్థం. అంటే ఉమ్రాహ్ చేయగానే ఇహ్రాం దీక్ష నుంచి బయటపడి జిల్హజ్ ఎనిమిదో తేదీ వరకు స్వేచ్ఛగా ఉండే అవకాశాన్ని వినియోగించుకోవడం అన్నమాట. హజ్ ఖిరాన్ మరియు హజ్ తమత్తు రెండింటిలోనూ ఒక పశువును కుర్బానీ చేయవలసి ఉంటుంది. ఈ ఆయతులో హజ్ తమ్మత్ ప్రస్తావన వచ్చింది. ఈ హజ్ చేసిన వ్యక్తి తన స్తోమతను బట్టి పదవ తేదీన ఒక పశువును కుర్బానీగా సమర్పించుకోవాలని, పశువును కుర్బానీగా ఇవ్వలేని వాడు హజ్ దినాలలో మూడు రోజులు ఉపవాసం పాటించి ఇంటికి వాపస్ అయిన తరువాత ఏడు రోజులు ఉపవాసం ఉండాలని చెప్పబడింది. హజ్ దినాలలో ఉపవాసం ఉండవలసిన తేదీలు ఏవేవి అంటే తొమ్మిదవ తేదీకి ముందు లేదా తష్రీక్ దినాలు అంటే ఫతహుల్ హదీర్. హజ్జే తమ్మత్తు మూలంగా పశువును కుర్బానీ ఇవ్వటం లేక ఉపవాసం ఉండడం అనే నియమం దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారికే వర్తిస్తుంది. హరాం క్షేత్రంలో ఉండేవారికి షరియత్ ప్రకారం ప్రయాణికులు అనబడిన వారికి ఈ నియమం వర్తించదు. ఇబ్నే కసీర్, ఇబ్నే జరీర్ ఆధారంగా.